నమస్తే, మీరు చూస్తున్నారు Raithannaki thoduga. ఏంటి చాలామంది రైతులు ఎక్కువ నా మెసేజ్లు, ఫోన్లు, కాల్స్లు, అన్న నా మినుము చచ్చిపోతుందన్న, లేదా నా వేరుశనగ చచ్చిపోతుందన్న, లేదంటే మొక్కజొన్న చచ్చిపోతుందన్న, లేకపోతే పసుపు చెట్లు చచ్చిపోతున్నాయి అన్న, ఏంది ఇట్లా రైతులు చాలామంది నా ఫోన్లు చేస్తూ ఉంటారు. నేను దానికి ఏంటా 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 అనుకున్నా. చాలామంది ఏంటంటే విత్తన శుద్ధి చేస్తే పోతాయి అంటారు. వాస్తవం, విత్తన శుద్ధి చేస్తే పోతాయి. చాలామంది మార్కెట్లో అనేక రకాల అనేక రకాల అనేక రకాలు ఉన్నాయి, గవర్నమెంట్ వాళ్ళు అనేక రకాలు ఇస్తారు. అదేంటి ఏరు పురుగు వల్ల కానీ లేకపోతే ఇంకితర ఏరు సంబంధించినటువంటి తెగుళ్ళు వల్ల ఎక్కువగా అయితే మాత్రం వస్తుంది. మన చా ఇప్పుడు ఒకసారి సపోజ్ మనం చూసుకుందాం, సపోజ్ నా వీడియో చూసేవాళ్ళే ఎంతమంది విత్తన శుద్ధి చేస్తున్నారు? నిజంగా చెప్పాలంటే అంతకుముందు నేను చేయలా, వేసేవాడిని అంతే. ముందు మనం ఆచరించి జనాలకు నీతులు చెప్పాలన్న ఉద్దేశంతో ముందు నేను ఈ సంవత్సరం అయితే ట్రై చేశా. ఇప్పుడు నిన్న మొన్న నాకు తెలిసి నా సబ్స్క్రైబర్ నా వీడియోలన్నీ చూస్తాడంట, ఈ వీడియో ఆ రైతు కూడా చూడొచ్చు. అన్నా నాది జీబీజీ ఫార్టీ ఫైవ్ వేసాను, నా చెట్లు చచ్చిపోతున్నాయి అన్న చచ్చిపోతున్నాయి అన్న అంటున్నాడు. మొన్న ఈ మధ్య ఒక రైతు ఫోన్ చేశాడు, వేరుశనగ రైతు, అన్న నాది చెట్లు చచ్చిపోతుంది ఏంది ఏంటంటే ఏం చెప్పను, దానికి అసలు మందులు లేవు అన్న అని చెప్పా. విత్తన శుద్ధి చేసామంటే అన్న విత్తన శుద్ధి చేయలేదన్న అంటున్నాడు. ఇన్ని వందల రకాల మందులు కొడతాం మనం, అవన్నీ ఉపయోగపడవు. ఎందుకు చెప్ప, విత్తన శుద్ధి సరిగ్గా చేయకపోతే వేస్ట్, వేస్ట్ అంటే వేస్ట్. ఎందుకంటే ఒకప్పుడు నాయి మినుము చెట్లు తెచ్చినాయి, నాయి మొక్కజొన్న చెట్లు తెచ్చినాయి, వేరుశనగ చెట్లు తెచ్చినాయి, కానీ నాకు తెలుసు న్యాచురల్గా అందరికి మళ్ళీ ఉండేవాడిని నేను. ఇది విత్తన శుద్ధి గురించి కొంచెం బాగా ఫోకస్ చేసి నేనైతే విత్తన శుద్ధి అయితే చేశాను అనమాట. నా మినుముకు చేశాను, వేరుశనగ కూడా చేశాను, చూపిస్తాను. నాకు తలమాడు అనేది లేదు, అంటే తల చచ్చి చచ్చిపోయింది అనమాట. మా ఏరియాలో తలమాడు అంటారు, ఒక ఏరియాలో ఒక రకంగా ఉంటారు, అంటే చెట్టు చచ్చిపోయింది అనమాట ఒక దశకు వచ్చినాక. అది అనేది లేదు. ఎందుకు లేదు అంటే నేను వచ్చి వాస్తవంగా నా జీబీజీ ఫార్టీ ఫైవ్ పొలం ఉంది, ఆ రైతు చెప్పిన నాకు టెన్షన్ వచ్చింది. నేను వచ్చి పొలం చూసుకున్నా, చూసుకుని నాకైతే చేను మొత్తం మీద ఒక్క మొక్క అంటే ఒక్క మొక్క కాపాడలేదు బ్రదర్, నిజంగా చెప్తున్నా. ఎందుకు కాపాడలేదంటే నాకు ఈ seed cure వాడటం వల్లే కాపాడలా, అది హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా నేను. ఇది ఏదో న్యాచురల్గా seed cure అనేది తెచ్చాను, కలిపాను, వేసా, పని చేసిందో లేదు నాకు మైండ్లో కూడా లేదు, లేదా వీడియో అన్నా చేసే ఉన్నప్పుడు నాకు దీని గురించి రైతులు చెప్పాలన్న ఉద్దేశంతో ఈ seed cure గురించి లోతుగా అధ్యయనం చేసి నేను ఈరోజు వీడియో చేయడం జరుగుతుంది. పొద్దునే దీని గురించి ఫుల్గా డీటెయిల్ తెలుసుకున్నా. అసలు ఏంటి సార్ దీని రేట్ ఎంత పడింది ఏంటంటే అప్పుడు నేను తెలుసుకున్నప్పుడు నాకైతే ఉచితంగా ఇచ్చారు seed, నా విత్తనాలు సిద్ధం చేసుకోవాలంటే ఎంత పడింది సార్ ఏంటి దీని గురించి మొత్తం చెప్పండి అంటే వాళ్ళు చెప్పే ప్రకారం అయితే రైతులకి యాక్చువల్గా డీలర్లు డీలర్షిప్లు రైతులకైతే ఇది రెండు ఎకరాల డోసేజ్ అంట, ఇది ఒక ఎనిమిది వందలు తొమ్మిది వందలు పడిద్ది అంట వాళ్ళు ఇచ్చే రై అంటే ఇక డీలరు డిస్ట్రిబ్యూటర్కి ఇచ్చే రేట్ ఎంతో ఇంకా దాన్ని బట్టి. కానీ మనకి కంపెనీ వాళ్ళు డైరెక్ట్గా మీకైతే ఇదైతే ఏడు వందలకి ఇస్తారు. ఇది వచ్చేదానికి రెండు వందల యాభై ఎంఎల్ అంటే పావు లీటర్ అనమాట. ఈ పావు లీటరే మీకు రెండు ఎకరాలకు వచ్చింది. అది రెండు ఎకరాల డోసేజ్. ఇది రెండు ఎకరాల విత్తనాలు, మినుము విత్తనాలైనా మొక్కజొన్న విత్తనాలు, ఏ విత్తనాలైనా విత్తనాలతో సంబంధం లేదు, ఎన్ని ఉన్నా సరే చక్కగా మొత్తం పట్టేటట్టు కలుపుకోవచ్చు. పావచ్చు రెండు ఎకరాల డోసేజ్ అనమాట. మీకు ఏడు వందలకైతే ఇవ్వటం అయితే జరుగుతుంది ఈ పావు లీటర్. దీనివల్ల ఉపయోగాలు ఏంటో మీకు ఇప్పుడు క్లారిటీగా చెప్తాను, ముందే చెప్పేస్తున్నాను, నాకు ఆత్రం ఆగదు కాబట్టి. ఇది ఆ seed cure అనమాట. seed cure అంటే మనకి పేరులోనే ఉంది seed cure అని. దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే మనకు మొక్క వేరు వ్యవస్థ అనేది ఆ తొందరగా వేరేటటువంటి తెగుళ్ళు రాకోకుండా, అలాగే మీరు ఇప్పుడు మనం కొడుతున్న వందల రకాల మందులు వేలకు వేలు తెచ్చిపెట్టి చెట్టు చచ్చిపోతే, అలా కొన్ని వందల చెట్లు చచ్చిపోతే మనకి ఎంత లాసు. కాబట్టి ఆ చెట్లు చచ్చిపోకుండా, తలమోట రాకుండా, అలాగే ఎండిపోకుండా చెట్లు, అలాగే మనం మందులు కొట్టేది మినిమం ఏ మొక్కకైనా మనం మందు కొట్టేది ఇరవై రోజులు పట్టింది మొక్క అనేది ముందు అయితే తీసుకోదనమాట. కానీ ఈ seed cure ఏం చేస్తుంది అంటే అంతర్గతంగా మనం విత్తనం తెస్తాం కదా, ఆ నేలంతా కూడా ఆ వేరు వ్యవస్థ చొచ్చుకుపోయేంతా కూడా ఆ లిక్విడ్ విత్తనం పైన పొర విప్పినప్పటి నుంచి ఆ లిక్విడ్ అనేది లోపల మొత్తం వ్యాపించి మొక్క వేరు వ్యవస్థని మంచిగా దృఢంగా చేసి తొందరగా బెట్టకు రాకుండా, నీళ్లు అధికమైనప్పుడు ఏమవుతుంది మనకి చెట్లు చచ్చిపోతాయి. అలా చచ్చిపోకుండా అలాగే చెట్టుని తొందర రోగాల బారిన కాకుండా ఈ seed cure అనేది ఉంటుంది. ప్రధానంగా ఈ seed cure ఏది అమ్మేయాలి చేయాలి అని అయితే నేను చెప్పట్లేదు. ఎందుకు చెబుతున్నానంటే విత్తన శుద్ధి అనేది మస్ట్ అండ్ should అని అయితే మాత్రం ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. మనం ఏ ముందైనా కొట్టండి, ఆ ముందు ఈ ముందు, ఆకాశం నుంచి అండి, ఎక్కడి నుంచి అన్నదండి, లేకపోతే వేరే దేశాల నుంచి అన్నదండి, ఖచ్చితంగా విత్తన శుద్ధి అనేది మనం చేసుకుంటేనే అది హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది అయితే నేను చెప్పగలను. మీది ఎలా కావాలి ఏంటి అనేది మళ్ళీ ఇసుకిచ్చేస్తారు మీరు, ఎలా కావాలి ఏంటి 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 అని. అప్పుడేంటి మీకు చెప్పేది, దీన్ని కింద ఉన్న నెంబర్కి కాల్ చేసి అయితే బుక్ చేసుకోవచ్చు. ఇది ఏడు వందలు అయితే పడుతుంది అనమాట. రెండు వందల యాభై ఎంఎల్ స్టార్టింగ్, ఎకరం డోసేజ్ లేదు, మినిమం రెండు ఎకరాలకి ఇదైతే మాత్రం ఉంటుందండి. ఏడు వందల రూపాయలు అయితే మీకు ఒక పావు లీటరు seed cure అయితే పడుతుంది. రెండు ఎకరాల విత్తన శుద్ధి తీసుకోండి. ఇది మీరు ఏ పంటలకైనా వాడుకోవచ్చు, ఈ పంట ఆ పంట కాదు. విత్తన శుద్ధి చేసుకోవటం వల్ల మీకు ఇదైతే ప్రయోజనం. ఆ దీంట్లో అయితే మాత్రం ఇది ఆర్గానిక్ అని చెప్పొచ్చు. దీంట్లో మన మొక్కకు కావాల్సినటువంటి అన్ని కూడా, దీంట్లో మొక్కకు కావాల్సినటువంటి అన్ని కూడా అయితే మిక్స్ చేయడం. ఇదైతే ఆర్గానిక్ అనమాట, హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ ఈ seed cure అనేది. మీరు దయచేసి అయితే మాత్రం ఆ ఇదనే కాదు ఏదైనా సరే విత్తన శుద్ధి అయితే కంపల్సరీ చేసుకుని పంటలు వేసుకుంటారని ఆశిస్తున్నాను. ఇదైతే చెప్తున్నాను కదా, ఏడు వందల రూపాయలు మాత్రమే. మీకు కావాలనుకుంటే కింద ఉన్న నెంబర్కి అయితే బుక్ చేసుకుని వాళ్ళ నుంచి డైరెక్ట్ మీరు తెచ్చుకోండి. ఎందుకంటే మధ్యలో డీలర్లు డిస్ట్రిబ్యూటర్ లేకుండా కంపెనీ టు ఫార్మర్ అనే దాంట్లో ఈ ముందు అయితే మీకు అయితే వస్తుంది అనమాట. ఇది ఈరోజు seed cure గురించి. దీనికి డౌట్స్ ఉంటే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఉన్న నెంబర్కి అయితే కాల్ చేసి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. ప్లీజ్ సబ్స్క్రైబ్ Raithannaki thoduga.